క్యాబినెట్ లో తీసుకో వచ్చి మన క్యాబినెట్ మినిస్టర్ అవుతారని మేము ఆశిస్తున్నాం సార్. ఎందుకంటే మా సమస్యలు కావాలంటే ఇంతకుముందు కూడా మినిస్టర్ గా చేశారు మీరు.
అనుభవం కూడా ఉంది.
మినిస్టర్ గానే మన బిల్డింగ్ ఓపెన్ చేస్తారు.
నేనే మాట్లాడదాం అనుకున్నాను, నాకు ఆ అవకాశం
అదే టైం లేదు.
ఎవరే కానీ రిటైర్ ఉద్యోగస్తులు అందరూ కావాల్సిందే. మీ పనిని ఎవరు తప్పకుండా అండగా ఉంటది అనే విషయం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చాలా క్లియర్ గా చెప్పిండ్రు. మీరు ఇక్కడ ప్లేస్ గురించి అడిగినారు, తప్పకుండా ఈ ప్లేస్ ఎక్కడైనా మీరు చూపిస్తే అలాట్ చేయించేటువంటి బాధ్యత నాది. తప్పకుండా మీరు ఆ ప్లేస్ చూపించండి. ఉన్నది ఆ ప్లేస్ ఎక్కడుంది? ఎన్ని గజాలు ఉంది అది? 120 గజాలు. ఎవరితో ఆబ్జెక్షన్ ఉందా ఆ ప్లేస్ లో? ఏం లేదా? మళ్ళీ ఆబ్జెక్షన్ ఉంటే ఎవరో ఆపితే మళ్ళీ మనం చెట్లు నాటేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ అడిషనల్ కలెక్టర్ గారితో పాటుగా అధికారులు, మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు, ఇక్కడ వచ్చినటువంటి నాయకులు, ప్రత్యేకంగా పిల్లలకు కూడా ఇప్పుడే అడిషనల్ కలెక్టర్ గారు చెప్తున్నారు, పిల్లలు కూడా చెట్లల్లో పాలు పంచుకుంటే బాగుంటది అనేటువంటి మాట. అందుకే ఈరోజు స్కూల్ పిల్లలను కూడా ఇందులో మరి భాగస్వాములు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు దాదాపుగా ఇక్కడ 700 మొక్కలు నాటుతున్నటువంటి సందర్భంలో ప్రతి మొక్క సాదేటువంటి బాధ్యత మున్సిపాలిటీ మీద ఉంది. దానికి కమిషనర్ బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వచ్చే సంవత్సరం ఇక్కడ పెట్టిన ప్రతి మొక్క చక్కగా ఉండకపోతే మనం పెట్టి డబ్బులు వేస్ట్ చేసి ఇది మనం ఇంత ఒక కార్యక్రమాన్ని తీసుకున్నప్పుడు అది పక్కడబందిగా చిన్నదైనా పెద్దదైనా కార్యక్రమం ఏదైతే చేస్తామో ఆ కార్యక్రమాన్ని చక్కగా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉండేటువంటి అధికారుల మీద ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం నియోజకవర్గమే కాదు, ఈ రోజు ముఖ్యమంత్రి గారు నిన్న రాష్ట్ర వ్యాప్తంగా మహబూబ్ నగర్ నుంచి మొదలు పెట్టినాడు. ఈ రోజు మేమందరం కూడా అన్ని నియోజకవర్గాల్లో ఇలాంటి కార్యక్రమాలు చేయాలనేటువంటి ముఖ్యమంత్రి గారి పిలుపు ఈరోజు ఈ యొక్క చెట్టు నాటే కార్యక్రమం. గతంలో కోటి మొక్కలు కోటి మొక్కలు ఒకే రాజు అన్నారు, కానీ ఆ కోటి కాదు 1 లక్ష కూడా కానటువంటి పరిస్థితి ఉండే. ఒక మొక్కకు 1000-1200 ఖర్చు పెట్టి ఈరోజు మేము లెక్కలు చూస్తే కానొస్తుంది. కానీ అట్లా కాకుండా ప్రజాధనాన్ని వృధా చేస్తే ఆ ప్రజాధనం మన మీదనే కట్టాల్సినటువంటి అవసరం ఉంటది. కాబట్టి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా, చెట్లు మనకు చాలా ముఖ్యం. ఎన్ని చెట్లు పెంచినా డబ్బులు ఖర్చు పెట్టడానికి ప్రభుత్వం ముందొస్తుంది. కానీ పెట్టినటువంటి ప్రతి మొక్క పెరగాల్సినటువంటి, పెంచాల్సినటువంటి బాధ్యత మన అందరం కూడా తీసుకోవాలి. అందులో భాగంగానే ఈరోజు ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలందరినీ కూడా నేను పిలిపిస్తున్నా. అధికార యంత్రాంగం కావచ్చు, ప్రజా ప్రతినిధులు కావచ్చు, స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, పాఠశాల విద్యార్థులు కావచ్చు, అందరూ కూడా ఈ వన మహోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయమని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.